Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి జాబ్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు Reserve Bank of India reserve R B I అయితే జూనియర్ ఇంజనీర్ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇది junior engineer post civil electrical background వాళ్ళకి సంబంధించి. దీంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, అండ్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, అండ్ మనకు ఎలా అప్లై చేసుకోవాలి, డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ ఇవైతే చెక్ చేసుకుందాం. First candidates to ensure their eligibility for the post. దీనికి వచ్చేసి fulfil eligibility criteria for the advertised post కింద చూసుకుందాం ఒకసారి. మోడ్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసరికి ఆన్లైన్. బ్యాంక్స్ వెబ్సైట్ వచ్చేసరికి అఫీషియల్ వెబ్సైట్ ఆర్బీఐ వెబ్సైట్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ మాత్రమే. ఒకసారి డీటెయిల్గా నోటిఫికేషన్ అయితే చదువుకోండి. అండ్ పోస్ట్ వచ్చేసి junior engineer civil civil or electrical recruitment సంబంధించి. నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు డిసెంబర్ థర్టీ నుంచి అయితే లింక్ ఓపెన్ అవుతుంది. జనవరి ట్వంటీ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీ కూడా same date. And tentative date of examination వచ్చేసి మనకు ఫిబ్రవరి ఎయిత్ రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక సర్కమ్స్టాన్సెస్ ఏవి కరెక్ట్ లేకపోతే ఎగ్జామ్ డేట్ కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి ఆర్బీఐ వెబ్సైట్ రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండాలి. అండ్ డీటెయిల్గా నోటీస్ చూసుకున్నట్టయితే మనకు వేకెన్సీస్ ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యాయి అనేటి జోన్ వైజ్గా చూసుకున్నట్టయితే మనకు ఈస్ట్ జోన్లో ఒకటి ఉంది, అది కూడా ఓబీసీకి ఓబీసీకి మాత్రమే ఉంది. అండ్ వెస్ట్ జోన్లో ఒకటి ఎస్టీకి ఉంది, ఒకటి ఓబీసీకి ఉంది. టోటల్గా రెండు. జనరల్కి రెండు ఉన్నాయి, జనరల్ are యూఆర్లో రెండు ఉన్నాయి. టోటల్గా నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి మనకు. అండ్ నార్త్లో నుంచి నార్త్లో అయితే వేకెన్సీ అయితే లేదు. సౌత్లో వచ్చేసరికి ఒకటి ఎస్సీకి ఉంది, ఒకటి యూఆర్ కేటగిరీలో ఉన్నాయి, రెండు ఉన్నాయి. సెంట్రల్లో కూడా వేకెన్సీస్ అయితే లేవు. టోటల్గా మనకు లెవెన్ సెవెన్ వేకెన్సీస్ ఇక్కడ ఉన్నాయి. And ex service man P W D కోటాలో రెండు ఉన్నాయి, నైన్. ఇది సివిల్ వాళ్ళకి. అండ్ ఎలక్ట్రికల్కి సంబంధించి సెవెన్ అక్కడ ఉన్నాయి. అండ్ సివిల్ ఇది మన ఎలక్ట్రికల్ వాళ్ళకి సంబంధించి వెస్ట్లో రెండు ఉన్నాయి, వెస్ట్లోనే మూడు ఉన్నాయి. అండ్ సౌత్లో ఒకటి ఎస్సీ వాళ్ళకి రిజర్వ్డ్ అయి ఉంది. Total seven plus four eleven eleven vacancies అయితే ఉన్నాయి మనకు. కేటగిరీ వైజ్ కూడా చూసుకున్నాం. దీంట్లో నాలుగు ఎలక్ట్రికల్ వాళ్ళకు, ఏడు సివిల్ వాళ్ళకి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనము మోడ్ ఆఫ్ అప్లై ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నాము, మోడ్ ఆఫ్ అప్లికేషన్ కూడా చూసుకున్నాం. ఆన్లైన్ అప్లికేషన్ ఇది. అలాగే అఫీషియల్ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు ఒకసారి ఈ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఎగ్జామినేషన్ అప్లై చేసే ముందు రిక్రూ మన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి చదువుకోండి. జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి handling and supervision of civil construction, maintenance, interior works సంబంధించి civil engineer role. Junior engineer వచ్చేసరికి handling and supervision of electrical, electromechanical, electrical and electronic installation systems వీటికి అయితే ఉండడం జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి సిటిజన్ ఆఫ్ ఇండియా ఉండాలి. ఇది నార్మల్గా జనరల్ ఇన్స్ట్రక్షన్స్, అవి చదువుకోండి. క్రూషియల్ డేట్ ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు one to December first two thousand twenty ఫోర్కి అయితే ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. Between twenty and thirty years candidate should two twelve nineteen ninety four ముందు పుట్టుండకూడదు and not later than one twelve two thousand four. Relaxation వచ్చేసి యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ మనకైతే రిజర్వేషన్స్ రిలా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే one twelve two thousand twenty ఫోర్కి ఇది జూనియర్ సివిల్కి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ ఉండాలి. అలాగే ఎలక్ట్రికల్కి diploma in electrical and or electrical electrical and electronics engineering from recognized university అయితే ఉండాలి, లేదా or degree in electrical and electronics. ఇది కూడా సివిల్ కూడా బీఈ బీటెక్ కానీ డిప్లొమాలు కానీ వీళ్ళైతే ఎలిజిబుల్. అండ్ అగ్రిగేట్ మార్క్స్ ఇవి చూసుకోండి ఒకసారి. Experience as on one twelve two thousand twenty ఫోర్కి వచ్చేసరికి జూనియర్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో, జూనియర్ ఇంజనీర్ సివిల్ పోస్ట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో, డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే at least two years experience ఉండాలి, లేదా or at least one year experience for degree holders in execution and supervision of diploma holders అయితే టూ ఇయర్స్ ఉండాలి. అండ్ బీఈ బీటెక్ వాళ్ళైతే one year experience work experience అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ సివిల్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి కూడా two years diploma holder two years or at least one year experience for degree holders in execution. And graduate one year apprenticeship training ఎవరైనా చేసి ఉన్నా అది కూడా కన్సిడరబుల్ కన్సిడరబుల్ అని చెప్పి ఎంపీఎస్సీలో వన్ ఇయర్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ చేసి ఉన్న బీబీటెక్ వాళ్ళకైతే అది కన్సిడరేషన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. స్కీమ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది అండ్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. Online examination three hundred marks, February eighth రోజు అయితే షెడ్యూల్ అయ్యింది. అండ్ పేపర్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకు English language fifty questions fifty marks ఉంటాయి. Indian discipline forty questions hundred marks ఇవ్వడం జరిగింది. ఇండియన్ డిసిప్లిన్ పేపర్ టూ వచ్చేసి forty questions hundred marks. General intelligence reasoning fifty fifty, టోటల్గా టోటల్ వన్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, three hundred marks, one fifty minutes అయితే ఇవ్వడం జరిగింది. ఈ దీని తర్వాత లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. Candidates provisional selected from online examination under L P T test ఉంటుంది.
అండ్ ఈ ఎల్పిడి టెస్ట్ అనేది వాళ్ళ యొక్క అఫీషియల్ లేదా లోకల్ లాంగ్వేజ్ ఆ జోన్కి సంబంధించి ఆ లోకల్ లాంగ్వేజ్లో అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. Candidate not proficient in the official local language would not be would be disqualified. Local language తెలిసి ఉండకపోతే మాత్రం డిస్క్వాలిఫై చేయబడతారని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూ చెక్ చేసుకుని. అండ్ ఇప్పుడు మనం పే లెవెల్ చూసుకున్నట్టయితే క్యా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ బేసిక్ పే వచ్చి thirty three thousand nine hundred per month, twenty thousand seven hundred plus nine increments to admission. Okay, approximately మీకైతే ఎవరైతే జేఈ పోస్ట్లో ఎక్కుతారో వాళ్ళకైతే మినిమం ఎయిటీ థౌసండ్ అయితే రావ వస్తుంది gross. House rent allowance fifteen percent. ఇవన్నీ నార్మల్గా జాబ్ ఎక్కిన తర్వాత మీకే అర్థమైపోతుంది అలవెన్సెస్ ఇవన్నీ చెప్పి. అండ్ మన సౌత్ జోన్ వచ్చేసరికి బెంగళూరు, చెన్నై, కొచ్చి, తిరువనంతపురం ఉన్నాయి. సెంట్రల్ జోన్లో భోపాల్, రాయ్పూర్, నాగ్పూర్, హైదరాబాద్ అయితే ఉంది. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఇవి. Selected candidates will be initially posted in the banks within the recruitment zone for which they had applied. However, they are liable for transfer in administrative exams classified in east, west, north. Okay, ఇవైతే locations, working zone locations. And ఈ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మీరే చదువుకోండి, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని. ఎవరైతే civil and electrical candidates diploma, B BTech చేసి ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్. అండ్ డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే two years experience, work experience ఉండాలి. అండ్ బీబీటెక్ వాళ్ళైతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా one year graduate apprenticeship course complete చేసి ఉండాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. అండ్ మీ గ్రూప్ మీ civil engineer, civil and electrical friends ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి అండ్ అప్లై చేసుకోమనండి. Thank you.